రాష్ట్రంలోని మసీదుల్లో పనిచేస్తున్న ఇమామ్‌లు మరియు మౌజాంలకు గత 11 నెలలుగా గౌరవ వేతనాలు అందడం లేదని, వాటిని వెంటనే విడుదల చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేసింది. ఎన్నికలకు ముందు 3 నెలలు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 8 నెలలుగా వేతనాలు నిలిచిపోయాయని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో మసీదుల్లో పనిచేస్తున్న ఇమామ్‌లు, మౌజాంలు జీతాలు లేని దుర్భర పరిస్థితి ఎదుర్కొంటున్నారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ నేతలు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో మసీదు నిర్వహణ కోసం ప్రతి నెల 5,000, షాదీ తోఫా కింద 1 లక్ష వంటి ఎన్నో హామీలు ఇచ్చి మైనార్టీల ఓట్లు దండుకున్న కూటమి ప్రభుత్వం ఇప్పుడు కనీస గౌరవ వేతనాలు కూడా విడుదల చేయడం లేదని మండిపడుతున్నారు. ఈ సమస్యపై మాజీ సీఎం వైఎస్ జగన్ ఆదేశాల మేరకు స్టేట్ మైనార్టీ సెల్ అధ్యక్షులు వి ఖాదర్ బాషా, కోనసీమ జిల్లా వైసీపీ అధ్యక్షులు చిల్లా జగ్గిరెడ్డి ఆధ్వర్యంలో కోనసీమ జిల్లా కలెక్టర్ డాక్టర్ ఆర్ మహేష్ కుమార్ కి మెమోరాండం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనార్టీ సెల్ అధ్యక్షులు అబ్దుల్ ఖాదర్, రాజోల్ నియోజకవర్గ అధ్యక్షులు ఎండివై షరీఫ్, అమలాపురం నియోజకవర్గ అధ్యక్షులు కాజాబాబు, గన్నవరం నియోజకవర్గ అధ్యక్షులు అన్వర్ తాహిర్ హుస్సేన్, అమలాపురం టౌన్ సెక్రటరీ కర్రర్ హుస్సేన్, ముమ్మిడివరం నియోజకవర్గ అధ్యక్షులు మిర్జా ఆదం బేగం సహా పలువురు వైఎస్ఆర్సీపీ నాయకులు పాల్గొన్నారు.
11 నెలలుగా కూటమి ప్రభుత్వం బకాయి ఉన్న గౌరవ వేతనం వెంటనే
చెల్లించాలి.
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 రాష్ట్రంలో ఉన్న ఇమాం మౌజన్ల గౌరవ వేతనాలు వెంటనే, గౌరవ వేతనాలు వెంటనే ఇమాములకు మౌజన్లకు 11 నెలలుగా బకాయి ఉన్న గౌరవ వేతనాలు వెంటనే,
చెల్లించాలి, చెల్లించాలి. వేతనాలు చెల్లించాలి, చెల్లించాలి. చెల్లించాలి. వేతనాలు చెల్లించాలి. చెల్లించాలి.
ఇమాములకు మౌజన్లకు బకాయి ఉన్న 11 నెలల గౌరవ వేతనం వెంటనే వెంటనే ఇమాములకు మౌజన్లకు 11 నెలలుగా.
చెల్లించాలి. చెల్లించాలి.